Hi friends, welcome to our channel. కుటు ఏం ఛానల్? Harshini talks.
Harshini talks.
ఇప్పుడు మా పిల్లలందరూ డ్రాయింగ్ చేస్తారు. ఎవరెవరు ఏమేమి డ్రాయింగ్ చేస్తారో చూడండి ఫ్రెండ్స్.
ఏం ఆర్టిస్టులు ఉన్నారా ఇండియాలో? ఏం ఆర్టిస్టులు ఉన్నారు? తొక్కేస్తున్నారా టాలెంట్ని. ఎలాగైనా పైకి తీసుకురావాలి.
ఓకే, మీ అందరూ ఎవరెవరికి ఏ ఏ డ్రాయింగ్ అయితే మంచిగా వచ్చో ఆ డ్రాయింగ్ వేయండి, ఓకేనా? మీ అందరికి five minutes time ఇస్తా.
Okay okay
okay,
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
okay.
Five minutes time ఇస్తా, ఓకేనా?
దానికన్నా పెద్ద ఉంటుంది
పెద్ద చిన్నగా ఉన్నది నీకు ఏది వస్తే అదే, చిన్నదైరా నీకు ఏది వస్తే అదే, ఓకేనా?
అమ్మ ఇది.
సరే, నీ ఇష్టం ఏదన్నా. మీకు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తా, స్టార్ట్ చేస్తారా?
Okay.
Okay, start. కుటుంబ ఏంటి కుటు అది?
Strawberry.
Strawberry. Okay. ఆరు, నువ్వేం వేస్తున్నావు?
మా బొమ్మ.
అమ్మాయి బొమ్మనా? నువ్వేనా అది? ఎవరు, మీ అక్కనా?
ఫ్రెండ్
ఫ్రెండ్.
అవంతిక, నువ్వేమేస్తున్నారా?
ఫ్లాగ్.
ఓకే, రాజు.
నాది అయిపోయింది. అయిపోగా.
ఓ, కుట్టుగా అయిపోయింది అప్పుడే. సాత్విక్, నువ్వేం వేస్తున్నావు చూపి ఒకసారి.
హౌస్.
చూడొద్దు, ఎవరు దాలేయాలి.
హౌస్.
సాత్విక్ చూపి. సాత్విక్ హౌస్ వేస్తా. అబ్బో, స్కేల్ కూడా తెచ్చుకున్నావా నువ్వు? ఓకే, శ్యామి నువ్వు ఏమేసి ఏంటిది అది? నీకు ప్లేసే లేదా? మొత్తం పైకి వేసేసినావు.
కిందికి వేయాలి కొంచెం.
ఓకే, హన్స్ని నువ్వేమేస్తున్నావురా?
కిందికా. Girl drawing.
Okay, time ఇచ్చిన చిన్ను, ఫైవ్ మినిట్స్ ఇచ్చిన
మీకు కలిసి
ఇచ్చిన కూటుగా అప్పుడే అయిపోయింది. ఫైవ్ మినిట్సే. వావ్, ఆరు సూపర్ వేస్తుంది.
తిగ్గు వచ్చింది.
సాత్విక్
వావ్, బాగా వేస్తుంది ఆరు.
క్రికెట్ సార్ ఉంటాడు కదా, గేమ్ ఆడితే డ్రాయింగ్ ఏంటంటే క్రికెట్ సార్ డ్రాయింగ్ వేసి చూపించిందట.
<laughs> వావ్, హన్సిని కూడా బాగా వేస్తుంది.
నేను వేసినాక సార్ నా
మరి అట్లా చేస్తే ఏమొస్తుంది మరి?
ఏమన్నా
ఏమొస్తుందంటే ఫోన్లో చూపిస్తుంది అట్లా.
ఏ రారు,
తిక్కు వస్తుంది,
బాగుంది.
సారు బ్యాట్ పెట్టుకున్న బ్యాట్ పట్టినట్టుగా క్యాప్ పట్టినట్టుగా వేస్తే సారు వావ్ అన్నాడు.
గట్టిగా రాకుంది గట్టిగా.
క్రికెట్ ఆడిపించేట ఉంటాడు కదా, ఆయన ఎట్లుంటాడో డ్రాయింగ్ వేయమంటే ఆయన
నాది బాగుందా?
బాగుంది.
చూసుకుంటూ వేసింది మా ఆరాధ్య.
రబ్బర్ వేసిన ఫ్లాగ్ అయితే ఇదే.
మిగతా పిల్లలు ఏమంటే వేస్తలేరట.
చూద్దాము, ఆరు ఒక్క చూపిద్దాము.
ఓ వాళ్ళ డాడీని కూడా వేస్తుంది ఫోటో వేసి. కానీ నేనేం నేర్పియలే, వాళ్ళు సొంతంగా చూసి చేస్తాను.
పో చిన్న పో, బయటికి వెళ్తుంది, తీసుకెళ్తాడు పో.
నేను ఏదో ఒక రెండు మూడు సార్లు ఇట్లా వేయాలని చెప్తా. పోయిరా పో.
వావ్,
వీడు కూర్చున్నాం అనుకో మనని, మనం చూసుకుంటే వేస్తుంది.
very good.
ఇద్దరు వేస్తారు, ఒక్కరనే వేయరు. పో తాత పిలుస్తుంది. దెబ్బ తగిలిందా
వావ్,
అయితే?
మీ బిడ్డను మంచి ఈజీ చేసింది, మంచి కూర్చుంది ఇక.
కూర్చొని సపరేట్గా.
కూటమ్మా.
అప్పుడే నుంచి అంటుంది.
ఇక దాన్ని తిప్పు దాన్ని ఇట్లా టిక్కు కూడా వేస్తలేదు ఇక.
అంటే పలానా డ్రాయింగ్ అని చెప్పినా ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు ఏమన్నారు.
ఎక్స్ట్రా అంటే ఇక
అయిపోయింది.
అయిపోయిందా? నేమ్ రాసుకో, ఏదైనా నేమ్ పెట్టు దానికి.
నేను కంప్లీట్ చేయదా?
మీ ఫ్రెండ్ నేమ్ పెట్టు.
అయిపోయిందా?
శారదక్కలకు అయిపోయాయి కదా పాపం. చెప్పినా వింటలేరు ఇక, రాస్తలేరు ఇక. సరే.
Are
ఎప్పుడైతే ఏ చేయితో రాస్తారో అదే బలంగా ఉంటుంది.
అరే నీ శివలింగం అటు చేసిన దాన్ని
ఫస్ట్
నల్లరాతి శివలింగం ఎట్లా ఉంటుంది? నల్లగా ఉంటుంది మొత్తం.
లాస్ట్ చూడ్రి,
వాటర్ పోవద్దు ఇట్లా కొంచెం క్రాస్ చేయాలిరా కిందికి.
లాస్ట్ చూడ్రి ఫస్ట్.
అని ఇంకొంచెం మంచిగా చేయాలి రా త్రివ శివలింగాన్ని.
సాత్విక్ కమాన్, అయిపోయిందా?
పురాగా పండు దాని మీదనే పిల్లగాడు
One minute please.
ఇట్లా కొంచెం ఇట్లా వాటర్ పోస్తూ పోయేటట్టు ఉండాలిరా
తలకాయ పురాగా దాని మీదనే పెట్టిండు.
నేను ఫ్యాన్ ఇచ్చి రెండు రోజులు ఫోన్ చేస్తున్నా, మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది.
కొంచెం దాన్ని. ఏ ఇది డైమండ్ షేప్.
అయినా బిడ్డ ఏది ఇస్తుంది?
నా బిడ్డ చూడలేంది.
Already. My name is
చెప్పు నీ పేరు చెప్పురా. గట్టి గట్టిగా చెప్పు.
V Sanvika.
Okay, నీ డ్రాయింగ్ బాగుంటే కమెంట్ చేయమని చెప్పు. చెప్పురా.
ఇట్లా చేయండి.
ఓకే, షానిక డ్రాయింగ్ నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బ్యాక్ సైడ్ గీసినావా?
నెక్స్ట్
ఫ్రంట్ సైడ్ ఇది గీసినావా? బ్యాక్ సైడ్ కూడా గీసిండు.
దూరం నిలబడు, దూరం నిలబడితే కనపడతావు. దూరం నిలబడు,
అయినా నాకు
సాత్విక్ సప్పుడు చేయకురా.
చెప్పు, నీ పేరు చెప్పు.
My name is G Hashvika.
Okay, అదేంటి గుడు?
Tabari.
<laughs> Okay అండి, చెప్పు. నీ డ్రాయింగ్ నచ్చితే కామెంట్ చేయమని చెప్పు.
నా డ్రాయింగ్ నచ్చితే కింద కామెంట్ పెట్టండి.
Okay, next.
My name is Satvik. I study in class. నా Drawing నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
You study. ఓకే, మంచిగా చూపి Satvik.
దూరం నిలబడు, దూరం నిలబడి కనపడతావు.
Okay okay, next
Pencil.
My name is చెప్పి అట్లా చెప్పండి.
నెక్స్ట్ రా.
My name is Priyanka.
My name is Aradhya.
Drawing నచ్చితే
నా డ్రాయింగ్ నచ్చితే కామెంట్ చేయండి అని.
ఓకే,
లైక్ చేయండి.
Next
నువ్వు చెప్పు ఫస్ట్.
పండు పండు.
next.
అన్సిన్ వస్తుందిరా.
My name is N. Hansini. I am studying in fourth class. If you like my drawing, like and share.
Okay.
My name is Nula Aradhya. నా డ్రాయింగ్ నచ్చితే కామెంట్ చేయండి.
ఏం చెప్పాలి?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురి. షార్ట్లో పెట్టినా.
ఏం చెప్పాలి?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురి. షార్ట్లో పెట్టినా.
బాయ్ చెప్పండి.
Bye.
Bye. మీకు ఎవరి డ్రాయింగ్ అయితే నచ్చుతుందో వాళ్ళ పేరు కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టి నేను వాళ్ళకి అనేది ప్రైజ్ అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Bye. See you, tata, bye bye.